వైలాహుకుం ఇలాహుం వాహిద్. ఇస్లాం యొక్క మూల సిద్ధాంతము అల్లాహ్ ఒకే ఒక్కడు అని నమ్మటము. అయితే ఖురాన్లో చెప్పబడినటువంటి విషయము వైలాహుకుం ఇలాహు వాహిద్, మీ యొక్క ఆరాధనకు అర్హుడైన ప్రభువు కేవలం ఒకే ఒక్కడు అని చెప్పడం జరిగింది. ఇది నమ్మని వ్యక్తి ఒక ముస్లింగా అస్సలంటే అస్సలు ఉండలేడు. అతని ఆధార్ కార్డు, అతని పేరు ఏమైనా కావచ్చు. ముస్లిం అల్లాహ్ ముందు ముస్లిం అని చెప్పించుకోవాలంటే మొట్టమొదటి సూత్రము అల్లాహ్ ఒకే ఒక్కడు అని విశ్వసించాల్సి ఉంటుంది. దీనిలో ఎలాంటి మార్పు చేర్పులు చేసినా కూడా అతను అల్లాహ్ ముందు మాత్రం ముస్లింగా పరిగణించబడడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా ఎంతోమంది ఇస్లాం స్వీకరించారు. మరి వాళ్ళలో కొంతమంది మేము విశ్వసించామని నోటితో చెబుతున్నారు. ఎందుకు? మనసులో మిగతా వాళ్ళ మీద అభిమానం ఉంది, మిగతా వాటి మీద నమ్మకం ఉంది. దీని కారణంగా వాళ్ళని మునాఫిక్లు అని చెప్పడం జరిగింది. అంటే కపట ముస్లింలు, వాళ్ళు నోటితో మాత్రమే అల్లాహ్ను నమ్ముతున్నామంటున్నారు, మనసులో మొత్తము అల్లాహ్కు వ్యతిరేకంగానే నమ్మకం ఉంది. ఇది ఇస్లాంకి వ్యతిరేకము అని చెప్పడం జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, లౌకాన ఫీహిమా ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదతా. ఒకవేళ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా కాకుండా ఇద్దరు ఆరాధనకు అర్హులైనట్లయితే, ఇద్దరు దేవుళ్ళు కనుక ఉన్నట్లయితే ఈ విశ్వం చిన్న భిన్నమైపోయేది అని చెప్పడం జరిగింది. ఇది వాస్తవము. ఇద్దరు పెద్ద పెద్ద మనుషులు ఉంటేనే ఒకళ్ళ మాట ఒకళ్ళకి నచ్చకపోవచ్చు, లేదా ఒకళ్ళ మాట ఇంకొకళ్ళకి బలవంతంగా కానీ నచ్చ చెప్పడం కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాంటిది విశ్వాన్ని సృష్టించిన వాడు, నడిపించేవాడు, దీనికి ఆధారభూతుడు అయినటువంటి వ్యక్తి ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఈ విశ్వం చిన్నాభిన్నమవుతుంది అనేది ఇస్లాం యొక్క సూత్రము. అల్లాహ్ అనేవాడు కేవలం ఒకే ఒక్కడు మాత్రమే. ఆయనకు సరి సమానులు కానీ, ఆయనకు దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ, ఆయనతో పోలిక ఉన్నటువంటి వాళ్ళు కానీ, అంత బలం ఉన్నవాళ్ళు కానీ ఇంకెవ్వరూ లేరు అని ఇస్లాంలో చెప్పడం జరిగింది. మనం చదివేటువంటి అతి చిన్న సూర కులుహు అల్లాహు అహద్ సూర. అల్లాహ్ ఒకే ఒక్కడు అని సిద్ధాంతము. అల్లాహు సమద్, ఆయన ఎంతో దృఢమైన వాడు, గట్టివాడు అని చెప్పడం జరిగింది. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరికి పుట్టలేదు, ఆయనకి కూడా ఎవరు పుట్టలేదు. ఇది ఇస్లాం మనకు నేర్పించింది. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకి సరి సమానంగా ఎవ్వరు అంటే ఎవ్వరు లేనే లేరు అని చెప్పడం జరిగింది. కనీసం ముస్లింలకు చిన్న చిన్న సూరాల అర్థాలు కూడా తెలియని కారణంగా ఎన్నో నమ్మకాలతో పాటు ఇది కూడా ఒక నమ్మకంలే అన్న ఆలోచనలో ఉన్నారు. ఆ అల్లాతో అల్లా కూడా అందరిలో ఒకడులే, అందరూ దేవుళ్ళేలే అన్న భావన ఒక ముస్లింకి ఉండటానికి లేదు. ఇది ఇస్లాం మనకు తెలియచేసింది. అందరూ పర్వాలేదన్న మాట వచ్చింది అంటే గనక నోటితో ముస్లిం అని చెప్పుకుంటున్నాము, అంతకుమించి అల్లాహ్ దగ్గర మనకు ఎలాంటి విలువ ఉండదు అని ఖురాన్లోనే చెప్పడం జరిగింది.
అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇన్నల్లజీన యక్ఫురూన బి ఆయాతిల్లాహి వ యక్తులూన నబియ్యీన్ బిగైరి హక్. ఎవరైతే అల్లాహ్ యొక్క వాక్యాలను తిరస్కరించారో, ఈ సిద్ధాంతాలను తిరస్కరించారో, ప్రవక్తలను చంపారో, వాళ్ళ దగ్గర ఎలాంటి న్యాయం లేకుండా చేయటానికి ప్రవక్తల్ని చంపుతూ ఉన్నారో, వయక్తులూన అల్లజీన యఅమురూన బిల్ ఖిస్తి మినన్నాస్, మానవుల నుంచి సక్రమంగా ఉందాము, న్యాయంగా ఉందాము అని చెప్పిన మాటకు గాను వాళ్ళని ప్రవక్తల్ని కూడా చంపడానికి సిద్ధపడ్డారు. వాళ్ళకి ఫబషిర్హుం బి అజాబిన్ అలీం, అల్లాహ్ను ఆరాధించండి అంటే విశ్వసించలేదు, పైగా ప్రవక్తల్ని చంపుకుంటూ వచ్చారు. న్యాయంగా ఉందామంటే అస్సలు భరించలేకపోయారు. వాళ్ళు కూడా ప్రవక్తల్ని చంపడానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నరకం యొక్క శుభవార్తనివ్వండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఈ వాక్యము యూదుల గురించి చెప్పడం జరిగింది. యూదులు ప్రవక్తలను చంపేసేవారు. ఒక లెక్క అనేది ఏమీ లేదు, అంతమంది ప్రవక్తల్ని యూదులు చంపేశారు. కేవలం అల్లాహ్ విషయంలోనేనా అంటే న్యాయంగా ఉండండి అన్నా కూడా ప్రవక్తల్ని చంపేశారు. యూదులు అల్లాహ్ విషయంలో కూడా ప్రవక్తల్ని చంపారు. న్యాయంగా ఉందాము, సక్రమంగా ఉందాము, మోసం చేయకూడదన్న విషయంలో కూడా ప్రవక్తలను చంపుకుంటూ వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా న్యాయము అనగానే యూదులు మాత్రమే వ్యతిరేకించేవాళ్ళు. ఎంత కాఫీర్లు, ఎంత ముష్రికులైనా కూడా కొంత వాళ్ళ దగ్గర న్యాయం అనేది ఉండేది. వాళ్ళు ఒక మనిషికి ఇంకొక మనిషికి సంవత్సరంలో ఒక 4 నెలలైనా కానీ విలువ ఇచ్చేవారు. కానీ యూదులు వాళ్ళ దగ్గర న్యాయం అంటూ ఏమీ లేదు. మోసం చేయటం వాళ్ళ ముఖ్యమైనటువంటి లక్ష్యము, ఇంకొకరి దగ్గర నుంచి ధనం తీసుకోవటం వాళ్ళ లక్షణము, ఇదే వాళ్ళ లక్షణంగా ఉండేది. ఒక ముస్లింగా మనం ఏంటి అంటే వాళ్ళలా తయారు కాకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు తెలియచేశాడు. వాళ్ళెవరో చేసింది, వాళ్ళెవరో అనుకుంది, మనకెందుకు చెప్పాడు అంటే మీరు అలా తయారు కాకండి అని చెప్పడం కోసము, వాళ్ళలా మనం తయారు కాకూడదు అని. అలాగే గ్రంథవహులు యా అహ్లల్ కితాబ్, ప్రవక్త పదవి ఇచ్చిన తర్వాత ఒక సిద్ధాంతము, ఒక షరియతు, ఒక గ్రంథం ఇవ్వటం జరిగిందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఎన్ని గ్రంథాలైతే ఉన్నాయో వారికి చెప్పడం జరిగింది. లా తగ్లు ఫీ దీనికుం, మీ ధర్మంలో మీరు అతిగా ప్రవర్తించకండి, మితిమీరిపోకండి. వాళ్ళ ధర్మంలో ఏదైతే ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయో వాటిలోనే మీరు మితిమీరిపోతున్నారు అని గుర్తు చేయటం జరిగింది. వలా తఖూలు అలల్లాహి ఇల్లల్ హక్, అల్లాహ్ మీద మీరు సత్యం తప్పించి ఇంకేమీ చెప్పకండి. మీ గ్రంథాల్లో అల్లాహ్ గురించి ఏదైతే చెప్పడం జరిగిందో దానికి అటు ఇటు కలపకండి అని చెప్పడం జరిగింది. అయితే నస్రేతులు ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్కు కుమారుడుగా భావించారు. ఇది వాళ్ళ ధర్మంలో వాళ్ళు నమ్ముతున్నటువంటి ఒక సిద్ధాంతము. వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళ గ్రంథంలో చెప్పబడిందా అంటే లేదు.
ఈసా అలైహిస్సలాం గారితో పాటు మరియం అలైహిస్సలాం గారిని కూడా ఆరాధించటము, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగేది. అలాగే అల్లాహ్తో పాటు దైవదూతలు కూడా అల్లాహ్లో ఒక భాగమని నమ్మటము, అల్లాహ్ ముగ్గురులో ఒకడని నమ్మటము, ఇది వాళ్ళ లక్ష్యమై ఉండేది, ఇది వాళ్ళ సిద్ధాంతమై ఉండేది. ఇది కనీసం మీ గ్రంథాలలో కూడా లేదు కదా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడిగినప్పుడు తిరస్కరించే వాళ్ళు అంతే, ఇంకేం మాట్లాడేవారు కాదు. ప్రవక్తపై ఎంతో కోపాన్ని పెంచుకుంటూ పోయేవారు. ఇది మనకెందుకు చెప్పడం జరిగింది? వాళ్ళు ఏదో చేసుకున్నారు, ఖురాన్లో మనకెందుకు చెప్పడం జరిగింది అంటే మనం అలా ప్రవర్తించకూడదు అని. వాళ్ళు ఏదైతే ఒక సమాజమేమో ప్రవక్తల పేర్లు వినంగానే వాళ్ళని చంపేసేవారు, న్యాయము అనగానే ఆ మాట చెప్పే వాళ్ళని చంపేసేవాళ్ళు. ఇంకొక సమాజమేమో ఆ ప్రవక్తల్ని ఎంతగా అభిమానించారు, ఎంతగా అభిమానించారు అంటే అల్లాహతో సమానంగా చేశారు, లేదా అల్లాహకు కుమారుడుగా భావించారు, లేదా అల్లాహలో ఒక భాగంగా భావించేశారు. మనం అలా తయారు కాకూడదు. న్యాయము నీతి అనగానే మనం ప్రోత్సహించాలి, సహకరించాలి, అండగా నిలబడాలి. అలాగే అల్లాహ్ విషయంలో మితిమీరిపోకూడదు. ప్రవక్త విషయంలో అల్లాహతో పాటు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహలో ఒక భాగం కాదు, అల్లాహ్ కుమారుడు కాదు, అల్లాహకు మధ్యలో ఉన్నటువంటి మధ్యవర్తి ఎలాగైతే సమాజం భావిస్తుందో ఆ విధమైన చిన్న దైవం కూడా కానే కాదు. కేవలం ఒక మానవ మాత్రుడు, ఆయనలో ఒక ప్రవక్త పదవి ఇవ్వటం జరిగింది. హదీసుల్లో వస్తుంది, ఎప్పుడైతే ఒక సహాబీ కళ గురించి ప్రస్తావిస్తారో అందులో గ్రంథవాహులు మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ ఏదైతే అనుకుంటారో అది జరిగిపోతుంది అన్న ఒక మాట వరుసగా అనేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని కూడా సరిచేశారు. లేదు లేదు, అలా చేయటానికి అర్హత లేనే లేదు, ఏదైనా మాట చెప్పేటప్పుడు దాన్ని కూడా సరి చేసుకోండి. అజఅల్తనీ లిల్లాహి అదలా బల్ మాషా అల్లాహు వాహదా, అల్లాహ్ మాత్రమే ఏదైతే అనుకుంటాడో అదే సత్యము, అదే జరుగుతుంది అని చెప్పండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అనుకుంటే అయిపోతుందిలే అన్న మాట చెప్పకండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుకుంటే అయిపోతుంది ఈ మాట చెప్పకూడదు. కేవలం అల్లాహ్ అనుకుంటేనే అవుతుంది. ఆ తర్వాత ఏదన్నా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అవ్వాలి అనుకుంటే అప్పుడు అవుతుంది అని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే అల్లాహ్తో పాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాదు, అల్లాహ్ ముఖ్యమైనటువంటి వాడు, ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు, ఆయనలో భాగము, ఆయన కిందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానే కాదు, ఒక మానవ మాత్రుడు, ఆయనకి ప్రవక్త పదవి ఇవ్వటం జరిగింది. అల్లాహ్ ఈయన ద్వారా ఏదైనా అద్భుతాలు చేపిస్తే చేపించాడు, ఎంతో మంది ప్రవక్తలు గతించారు, వాళ్ళ ద్వారా ఎన్నో అద్భుతాలు చేపించాడు. కానీ వీళ్ళలో ఎవ్వరూ కూడా అల్లాహకు కుమారులు కాదు, అల్లాహలో ఒక భాగం కాదు, అల్లాహ్ ఇంకొక దేవుడు కానే కాదు అనేది మనకు గుర్తు చేయటం జరిగింది.